నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రసిద్ధి చెందిన బడా పహాడ్ హజ్రత్ సయ్యద్ షాదుల్లా హుసేన్ని దర్గాలో గూండారాజు నడుస్తోందని, భక్తులు తమ మొక్కులు తీర్చుకునేందుకు వస్తే వారి వద్ద నుంచి బలంగా వసూలు చేస్తున్నారన్నారు. భక్తుల నుండి మేకలు కోయడానికి 700 నుంచి 1000 రూపాయల వరకు డిమాండ్ చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు తరపున దీనికోసం 350 రూపాయలు నిర్ణయించగా భక్తుల నుంచి అధికంగా వసూలు చేస్తున్నారు. భక్తులపై వేధింపులు, క్రూరత్వానికి సంబంధించి తెలుసుకోవడానికి జర్నలిస్టులు అక్కడికి వెళ్లి ఫోటోలు, వీడియోలు తీస్తుండగా మేకలను వధించే అజం అనే యువకుడు జర్నలిస్టులతో అసభ్యంగా ప్రవర్తించారు. కెమెరా లాక్కున్నాడు మరియు అతనిని దుర్భాషలాడడం ప్రారంభించాడు. ఇతను వర్క్ ఉద్యోగి అయూబ్ ఖాన్ కుమారుడని తెలిసింది. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజం ఖాన్ను వెంటనే తొలగించాలని, తద్వారా భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
क्यों जी?